Welcome to Vision five T V. Bengaluru శివారులో నిర్వహించిన ఓ రేవ్ పార్టీలో పలువురు తెలుగు టీవీ నటులు, మోడళ్లు పట్టుబడ్డారని వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. తాజాగా దీనిపై నటి హేమ రియాక్ట్ అయ్యారు. బెంగళూరులో నిర్వహించిన రేవ్ పార్టీలో తనకు ఎలాంటి సంబంధం లేదంటూ క్లారిటీ ఇచ్చారు. ఇందుకోసం ఓ ప్రత్యేకమైన వీడియోను రిలీజ్ చేశారు. నేను ఎక్కడికి వెళ్ళలేదు, హైదరాబాద్లోనే ఉన్నాను. ఇక్కడ ఓ ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను. నాపై వస్తున్న వార్తలను దయచేసి నమ్మకండి, ఇది ఫేక్ న్యూస్. అక్కడ ఎవరు ఉన్నారో నాకైతే తెలియదు. దయచేసి మీడియాలో నాపై వచ్చే వార్తలను మాత్రం నమ్మకండి అంటూ హేమ విజ్ఞప్తి చేశారు. బెంగళూరు శివారులో ఓ వ్యాపారవేత్త చెందిన ఫామ్ హౌస్ లో బర్త్డే పార్టీ జరుగుతున్నట్లుగా పోలీసులకు సమాచారం అందింది. దీంతో ఆదివారం అర్ధరాత్రి దాటిన తర్వాత పోలీసులు దాడి చేశారు. ఈ పార్టీకి దాదాపుగా వంద మందికి పైగా హాజరైనట్లు తెలుస్తుంది. వీరందరినీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక ఇదే పార్టీకి వచ్చిన ఓ కారులో ఆంధ్రప్రదేశ్ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించిన స్టిక్కర్ కూడా దొరికింది. పట్టుబడ్డ వారిలో పలువురు తెలుగు టీవీ నటులు, మోడల్స్ ఉన్నారని సమాచారం. ఈ పార్టీలో పలు రకాల డ్రగ్స్ వాడినట్లుగా పోలీసులు గుర్తించారు. పదిహేడు గ్రాముల ఎండిఎంఏ పిల్స్ కొనాయ్ కోకనక్ స్వాధీనం చేసుకున్నారు. Cocaine, Jaguar Benz Jaguar Benz సహా పలు ఖరీదైన కార్లను కూడా సీజ్ చేశారు. దీనిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.